అన్నా సీఎం అన్నా, మీరిచ్చిన మాట పాయే అన్నా.
మా బతుకులు ఆగమాయే అన్నా, జర్రంతా కరుణ చూపే అన్నా.
మా బతుకులు ఆగమాయే అన్నా, మీరు జర్రంతా కరుణ చూపే అన్నా.
ఆ మా బతుకులు ఆగమాయే అన్నా, జర్రంతా కరుణ చూపే అన్నా. అన్నా
మా బతుకులు ఆగమాయే అన్నా, మీరు జర్రంతా కరుణ చూపే అన్నా.
అన్న అన్నా సీఎం అన్నా, ఇచ్చిన మాటేటే అన్నా.
అన్నా సీఎం అన్నా, మీరిచ్చిన మాట బాయే అన్నా.
ఆ మూడు వందల పదిహేడు అన్నా, ముప్పై తొమ్మిది హత్యలాయే అన్నా.
మూడు వందల పదిహేడు అన్నా, ముప్పై తొమ్మిది హత్యలాయే అన్నా.
అన్న మూడు వందల పదిహేడు అన్నా, ముప్పై తొమ్మిది హత్యలాయే అన్నా.
మూడు వందల పదిహేడు అన్నా, ముప్పై తొమ్మిది హత్యలాయే అన్నా.
అన్నా అన్నా ఓ మా సీఎం అన్న, అన్నా సీఎం
అన్నా, మీరిచ్చిన మాటడు బాయే అన్నా. అన్నా సీఎం అన్నా, మీరిచ్చిన మాటడు బాయే అన్నా.
ఆ స్థానికత రాకపోయే అన్నా, బంధువులకు దూరమాయరన్నా.
స్థానికత రాకపోయే అన్నా, మా బంధువులకు దూరమాయే అన్నా.
అన్న స్థానికత ఆగమాయరన్నా, మీరు బంధువులకు దూరమైన మన్నా.
స్థానికత రాగమాయే అన్నా, మా బ్రతకంతా దూరమాయే అన్నా.
అన్నా సీఎం అన్నా,
మీరిచ్చిన మాటడు బాయే అన్నా. అన్నా సీఎం అన్నా, మీరిచ్చిన మాటడు బాయే అన్నా.
లీగల్ గా చూస్తున్నావు అన్నా, నువ్వు ఇల్లీగల్ చేసినావు అన్నా.
లీగల్ గా చూస్తానని అన్నా, మీరు ఇల్లీగల్ చేసినారు అన్నా.
అన్న లీగల్ గా చూస్తానని అన్నా, నీవు ఇల్లీగల్ చేసినావు అన్నా.
లీగల్ గా చేస్తానని అన్నా, మీరు ఇల్లీగల్ చేసినారు అన్నా.
మెనిపోస్ట్ లో నలభై ఎనిమిది గంటలకు మీ స్థానికతకు పంపిస్తానన్నవు మా అన్నా.
అన్నా మీరిచ్చిన మాటడు వాయే అన్నా. అన్నా సీఎం అన్నా, మీరిచ్చిన మాటడు వాయే అన్నా.
పది నెలలు దాటిపోయే అన్నా, మాట మార్చి కూసుంటివా అన్నా.
పది నెలలు దాటిపోయే అన్నా, మీరు మాట మార్చి కూర్చున్నారు అన్నా.
అన్న పది నెలలు దాటిపోయే అన్నా, మీరు మాట మార్చి కూర్చుంటివా అన్నా.
పది నెలలు దాటిపోయే అన్నా, మీరు మాట మార్చి కూర్చున్నారు అన్నా.
గాంధీ జయంతి రోజున మా బాధలు మీకు చెబుదామని వస్తిమిరో.
అన్నా
సీఎం అన్నా, మీరు ఇచ్చిన మాట ఎటువాయే అన్నా. అన్నా సీఎం అన్నా, మీరిచ్చిన మాట ఎటువాయే అన్నా.
అన్నా అన్నా సీఎం అన్నా, మీరు ఇచ్చిన మాట ఎటుపాయే అన్నా.
ఆయే అన్నా సీఎం అన్నా, మీరిచ్చిన మాట ఎటువాయే అన్నా. అన్నా సీఎం అన్నా, మీరిచ్చిన మాట ఎటువాయే నువ్వు కనికరించి పంపించు అన్నా, లేకపోతే మా బతుకులు అవుతుంది నువ్వు కనికరించి పంపగోతే అన్నా, లేక మా బతుకులు
ఎక్కడికి? అన్నా సున్నా అన్నా. Bye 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 bye.
నువ్వు కనికరించి పంపకుంటే అన్నా, లేకపోతే మా బతుకులు అవుతుంది సున్నా.